హాయ్ అండి. ఆవిరి వడియాలు తయారీ విధానం అండి. ఒక గ్లాస్ రైసు నైట్ నానబెట్టుకొని ఉదయం మిక్సీ జార్లో వేసుకొని అట్ల పిండిలా గ్రైండ్ చేసుకోవాలండి. దాంట్లో సాల్టు, కొంచెం కారం, కొంచెం జీలకర్ర వేసుకొని తిప్పుకోవచ్చండి. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం కారం వేసానండి. అలాగే ఈ కుంపటి ఉంది కదండి, కుంపటి వెలిగించుకొని దాని మీద నీళ్ళు పెట్టుకున్నామండి. మరుగుతూ ఉంటాయండి. అంతలోకే రెండు ప్లేట్లు తీసుకొని వాటర్ రాసుకొని ఒక్క స్పూన్ వేసుకొని దాన్ని అంతా స్ప్రెడ్ చేయాలండి. పలసగా, బాగా పలసగా ఉండాలండి, మందం ఉంటే ఉడకదండి. ఒక టూత్ పిక్ తీసుకొని దాన్ని కొంచెం పైకి లేపి లాగేయడమేనండి. ఐదు సెకండ్లో ఉడికిపోతాయండి. చాలా స్పీడ్గా విడి ఉడికిపోతున్నాయండి. పైన ఇంకొక మూత వేస్తాం కదండి, మళ్ళీ ఇంకొకటి అలాగ తీసేసుకోవడం వేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి. ఎండలో పెట్టుకుంటే చాలా ఈజీగా ఎండిపోయినాయండి. నీళ్ళలోనైనా ఫ్యాన్ గాలికి ఆరిపోతాయండి. చాలా ఈజీగా వచ్చినాయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఒక గంటలో రెడీ అయిపోయినాయండి. వేయించుకున్నాము. కాస్త పెద్దవి అయినాయండి మాయి. మీరు ఇంకా కొంచెం చిన్నగా అయినా చేసుకోవచ్చు ఇంట్లో కాబట్టి. చాలా ఈజీ అండి.